రాజకీయ కుట్రలో భాగంగానే ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేశారని బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేంద్ర ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎమ్మెల్సీ కవిత అరెస్టుకు నిరసనగా శనివారం మేడ్చల్ పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద జాతీయ రహదారిపై మేడ్చల్ మండల బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు దయానంద్ యాదవ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ నాయకులు జాతీయ రహదారిపై బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ ఎమ్మెల్సీ కవిత అక్రమ అరెస్టు అప్రజాస్వామికమైన, అనైతికమని తీవ్రంగా ఖండించారు. కేంద్రంలో పాలిస్తున్న బీజేపీ ప్రభుత్వం కక్షసాధింపు రాజకీయాలకు పాల్పడుతోందని మండిపడ్డారు.
తెలంగాణ ఆడపడుచు మరి ఆమె పైన అక్రమ కేసులు పెట్టి నిన్న మోడీ రావడం, ఈడీ రావడం, సర్చులని చెప్పడం, ఒక ఆడపిల్లను చూసి, తెలంగాణ ఆడబిడ్డలను చూసి అరెస్టు చేయడం సమంజసం కాదు.
అరే నా హెచ్ఎంటీవీ. అరే హెచ్ఎంటీవీ. నేను పెట్టినా నా లోగో పక్కకు.
బీజేపీ పార్టీ ఓట్ల కోసమే రాజకీయం చేస్తూ ఉంది. మోడీ ఓట్ల కోసమే రాజకీయం చేస్తూ ఉండు. మరి ఎన్నో రోజుల నుంచి ఆల్రెడీ ఆ కేసు కోర్టులో నడుస్తుంది. 19వ తారీఖు కోర్టులో కేసు ఉంది. కేసు ఉండంగా కూడా ఆమెను అరెస్ట్ చేయడం ఇది దారుణం, హీనమైన చర్య. ఎందుకనంటే ఓట్ల కోసం కాంగ్రెస్ బీజేపీ కుమ్మక్కై టీఆర్ఎస్ పార్టీని ఉండొద్దు అని దేశంలో కేసీఆర్ గారిని రానియొద్దంటే మరి ఆయన అనగదొక్కాలనే ఉద్దేశంతో మోడీ గారు ఈ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి తెలంగాణ ప్రజలు సహించరు. ఇప్పుడు ఏది ఏమైనా మరి తెలంగాణ ప్రజలంతా టీఆర్ఎస్ పార్టీకి పట్టం కట్టడం ఖాయం. రానున్న రోజుల్లో మోడీకి తగిన బుద్ధి కలుగుతుంది. ఎందుకంటే ఎంతో మంది ఉన్నారు, మరి వాళ్ళని అరెస్ట్ చేయకుండా రాష్ట్ర మంత్రులు ఉన్నారు, కేంద్ర మంత్రులు ఉన్నారు, మరి చాలా మంది ఉన్నారు. వాళ్ళని అరెస్ట్ చేయకుండా ఒక ఆడబిడ్డను మేము సర్చ్ చేస్తామని చెప్పి ఇంట్లోకి చొరబడి మరి ఆ 6 గంటల సమయంలో కోర్టు టైం అయిపోయినాక ఆమెను అరెస్ట్ చేయడం హీనమైన చర్య. ఇది మేము ఒప్పుకోము. రానున్న రోజుల్లో తగిన బుద్ధి తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా మోడీకి బుద్ధి చెప్తారని కూడా తెలియజేస్తా ఉన్నాం.
అరెస్ట్ చేసింది అంటున్నారా? అంటే కవిత గారు లిక్కర్ స్కామ్ చేయలేదా? ఆమె నిందితురాలు ఉంది కదా.
నిందితురాలని అప్పుడే ఎట్లా డిసైడ్ చేస్తావు? కోర్టులో నడుస్తుంది కదా, ఆమె నిందితురాలా కాదా అని చెప్పి తెలుస్తుంది కదా.
ఈడీ మెన్షన్ చేసింది కదా ఛార్జ్ షీట్ల పేరు.
అవును, మెన్షన్ చేస్తారండి. వాళ్ళు డౌట్ కోసమే ప్రచారం వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు కదా. అది నిందితుడని క్లియర్గా తేలలేదు కదా, తేలినాక అరెస్ట్ చేయాలి కదా. ఇది హీనమైన చర్య. బీజేపీ ప్రభుత్వం ఓట్ల కోసమే రాజకీయం చేస్తుందని మేము తెలుసుకుంటాం. తెలంగాణ ప్రజలందరూ కూడా ఒక ఆడబిడ్డను అరెస్ట్ చేయడం హీనమైన చర్య. చాలా మంది ఉన్నారు, వాళ్ళను మరి అరెస్ట్ చేయకుండా ఒక కవితమ్మని అరెస్ట్ చేయడం ఇది తగిన రీతిలో లేదు. తెలంగాణ ప్రజలందరూ కూడా గమనిస్తా ఉన్నారు.